దోసపాటి కన్స్ట్రక్షన్లో ఘనాపాటి, కస్టమర్ల మన్ననలు అందుకుంటున్న SKT, అంచెలంచెలుగా ఎదుగుతున్న శివకామేశ్వరి కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్. ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో సొంతిల్లు అనేది కల. ఎవరికైనా సరే సొంతిల్లు ఉండాల. ఎంతో మంది కూడా ఇప్పుడు అద్దిళ్లలో ఉంటా ఉన్నారు. రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ లేకపోతే ఇక చాలా మంది కూడా. ప్రధానంగా SKT కన్స్ట్రక్షన్ అండ్ డెవలపర్స్ వారు మాత్రానికి నాణ్యతమైనటువంటిది. చాలా మంది దగ్గర పైసలు ఉంటాయి కానీ కన్ఫ్యూజన్లో ఉంటారు, ఎక్కడ ఫ్లాట్ కొనుక్కోవాలి, ఎవరు నమ్మకంగా నాణ్యతంగా ఇస్తా ఉన్నారు అనేటటువంటి అంశాలను చూసుకుంటే మాత్రం ఇగో SKT కన్స్ట్రక్షన్ అండ్ డెవలపర్స్ పూర్తి నాణ్యతమైనది, నమ్మకం కలిగిందని చెప్పేసి కూడా చాలా మంది కస్టమర్ల మన్ననలు అందుకుంటా ఉన్నది SKT కన్స్ట్రక్షన్ అండ్ డెవలపర్స్. ఇక తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు అక్కడ విజయవాడలో కావచ్చు కాక లేకపోతే హైదరాబాద్లో కానీ మధ్యతరగతి వారికి సరసమైనటువంటి ధరలో పూర్తి నాణ్యతతోటి SKT కన్స్ట్రక్షన్ డెవలపర్స్ వారు మరి ఫ్లాట్లు అందిస్తూ ఉన్నారు. ఎంతోమంది నాసిరకంగా కడతా ఉన్నారు, ఏదో అరకొర నాసిరకంగా కట్టేసేసుకొని పైసల కోసం సంపాదించుకోవాలి ఇష్టానుసారంగా అని చెప్పి ఏదో ఉడతాబత్తిగా నడిపించేటటువంటి ఈ పరిస్థితులలో పోటీ ప్రపంచంలో SKT కన్స్ట్రక్షన్ డెవలపర్స్ వారు మాత్రానికి క్వాలిటీలో తగ్గేది లేదే లేదు అని చెప్పేసి కూడా ఒకసారి మనం పూర్తి మరి ఒకసారి వివరాల్లో కూడా ఒకసారి వెళ్తే, ప్రస్తుత పోటీ ప్రపంచంలో రోజు రోజుకు వస్తున్న నూతన టెక్నాలజీని అందిపుచ్చుకొని కన్స్ట్రక్షన్ రంగంలో నిలదొక్కుకోవాలంటే అంత ఆషామాషి కాదనే చెప్పాలి. ఎందుకంటే కొత్త కొత్త డిజైన్లు, రోజుకొక రకం ఆఫర్లు, పోటీ పడుతూ పరుగుల ప్రపంచంలో మన పక్కన ఉన్న వారి ఆలోచనలు ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ వారి ఆలోచనకు మించి కస్టమర్లను ఆకర్షించేందుకు వారికి నచ్చిన విధంగా డిజైన్లు అందించాలంటే కత్తి మీద సాములా అనే చెప్పాలి. అవును, ఇప్పుడున్నటువంటి పోటీ ప్రపంచంలో ఒక ఆయన ఓ ఇల్లు కట్టిండు, ఓ కన్స్ట్రక్షన్ డెవలపర్స్ ఆయన అనుకుందాం. ఆయన ఒక ఇల్లు కట్టిండనంటే కస్టమర్లు పోయి ఆడ చూస్తారు. ఓ రెండు రెండు బిల్డింగులు చూసి అనుకుందాం. ఓ రెండు బిల్డింగులు చూసుకుంటే ఒక ఆయన డిజైన్గా, అంటే ఒక ఆయనకి తెలవకుండానే ఇంకొక ఆయన వేరే డిజైన్లు చేసి కస్టమర్లను ఆకర్షించుకునేందుకు మరి అలా కడతా ఉంటారు. సో అలాంటి పోటీ ప్రపంచంలో కూడా ఎప్పటికప్పుడు టెక్నాలజీ ట్రెండ్ ఏం నడుస్తూ ఉన్నది, మార్కెట్లో ట్రెండ్ ఏం నడుస్తున్నది, ఎట్లా కడితే కస్టమర్లకి మనం మరి వాళ్ళకి నచ్చే విధంగా మనం చేయగలుగుతాం అనేది కూడా ఎప్పటికప్పుడు మరి ట్రెండ్ ఫాలో అవుతూ కూడా ముందుకు వెళ్తా ఉన్నారు అనేది కూడా ఇక్కడ మనకు కనపడుతుంది. ఇక వారికి నచ్చిన విధంగా డిజైన్లు అందించాలంటే కత్తి మీద సాములా అనే చెప్పాలి. అయితే అవన్నీ తమకు వెన్నతో పెట్టిన విద్య అంటూ ప్రస్తుత పోటీ ప్రపంచంలో తమ సత్తా చాటుకుంటున్నారు SKT కన్స్ట్రక్షన్ కంపెనీ. SKT అంటేనే ఒక నేమ్ కాదు, ఒక బ్రాండ్, ప్రజల నమ్మకం అనేది కూడా. వాస్తవంగా ఉమ్మడి ఇక ఖమ్మం జిల్లాలో మనం ప్రత్యేకంగా చెప్పుకున్నట్టయితే మాత్రం SKT అనేది not a name, అది ఒక బ్రాండ్ లాగా. ఇక ఎట్లా చెప్తున్నారు అంటే అంచెలంచెలుగా అంచెలంచెలుగా వాళ్ళకు ఉన్నటువంటి వ్యాపారాలను కానీ సమైక్యంగా సమిష్టిగా ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు. ఆ యొక్క SKT కంపెనీ అనేదాన్ని ప్రజలకి అత్యంత చేరువయ్యేలాగా ముందుకు తీసుకువెళ్తానని కూడా చెప్పుకోవచ్చు. ఇక ప్రత్యేకంగా ఈ యొక్క SKT గురించి మనం చెప్పాలి అని అనుకుంటే ఎంతోమంది అక్కడ ఉన్నటువంటి ఆ కంపెనీ ఉన్నటువంటి పరిసర ప్రాంతంలో కూడా ఎంతో మంది పేదలకు కావచ్చు గాక, లేకపోతే ప్రభుత్వ పాఠశాలలకు కావచ్చు గాక, లేకపోతే అక్కడ ఎవరికైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా కొంత వాళ్ళ మేరకు సహాయం చేసేటటువంటి ప్రయత్నం కూడా ఈ SKT కంపెనీ వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇక SKT అంటే ఒక నేమ్ కాదు, ఒక బ్రాండ్, ప్రజల నమ్మకం. తమను నమ్మి అపార్ట్మెంట్లో ఫ్లాట్లు కొన్న వారికి భరోసా కల్పిస్తూ తమకంటూ ఒక చెరగని ముద్ర వేసుకుంటున్నారు శివకామేశ్వరి కన్స్ట్రక్షన్స్. మీ నమ్మకమే మా పెట్టుబడి అంటూ వ్యాపార రంగంలో అడుగుపెట్టి అనతి కాలంలోనే అందరి మన్ననలను అందుకొని ఇప్పుడు ఒక మహావృక్షంలా ఎదిగింది ఈ కంపెనీ. ఆయన ఒక్కడే ప్రారంభించిన ఈ కంపెనీ ఇప్పుడు లాభాల బాటల్లో నడుస్తా ఉన్నది. క్వాలిటీలో తగ్గేదే లేదు అంటున్నటువంటి ఇక SKT. చాలా మంది కూడా అపార్ట్మెంట్లు కొనుక్కున్న తర్వాత అపార్ట్మెంట్లు కొనుక్కున్న తర్వాత లేకపోతే ఇగో ఇది ప్రాబ్లం ఉన్నది, అది ప్రాబ్లం ఉన్నది, క్వాలిటీ మెయింటైన్ చేయలేదు అని చెప్పి చాలా కూడా మనం వింటా ఉంటాం. ఇప్పటికే చాలా SK కన్స్ట్రక్షన్ అండ్ డెవలపర్స్ ఎవరైతే నడిపిస్తా ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కూడా చాలా కంప్లైంట్లు కూడా ఉన్నాయి. చాలా మంది మరి మొత్తం ఇది మా వల్ల కాదని చెప్పేసి పోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మధ్యలోనే మా వల్ల కాదని చెప్పి వదిలేసి పోయిన వాళ్ళు ఉన్నారు. లేకపోతే కస్టమర్ల దగ్గర ముందుగానే పైసలు కట్టించుకొని మోసం చేసిన వాళ్ళు కూడా చాలా మంది. హైదరాబాద్లో అయితే మాత్రానికి అలాంటి కంప్లైంట్లు చాలా ఉన్నాయి. మొన్న మనమే చూసినాం, మియాపూర్లో ఒకటి పెట్టిండ్రు, మొత్తం ఫ్లాట్ల కోసం పైసలు ముందుగానే ఒక్కొక్క దగ్గర ఇరవై లక్షలు పాతిక లక్షలు వసూలు చేసిర్రు, మొత్తం పీకేసిర్రు. ఓ ఖాళీ ప్లేస్ ఆడున్నట్టు చూపించడం, కట్టేస్తున్నాం అది ఇది అని చెప్పేసి మోసగాళ్ళు ఉన్నటువంటి ప్రపంచంలో SKT నెంబర్ వన్గా నిలిచి మరి అందరికీ కూడా దగ్గర అయ్యేటటువంటి ప్రయత్నం చేస్తున్నది. ఇక SKT కన్స్ట్రక్షన్లో క్వాలిటీకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. కస్టమర్ నమ్మకానికి అనుగుణంగా చాలా కాలం వరకు మన్నిక ఉండేలా ధర ఎక్కువైనా కానీ ఎక్కువ లాభాపేక్ష చూసుకోకుండా సరైన ధరలకే అపార్ట్మెంట్స్ ను నిర్మించి సామాన్య మధ్యతరగతి వారు సైతం కొనుగోలు చేసుకుని తమ సొంతింటి కలను సాకారం చేసుకునేలా SKT కన్స్ట్రక్షన్ ప్రోత్సహిస్తుంది. ప్రస్తుత పోటీ మార్కెట్లో ఎవరు కూడా సాధించలేని ధరలను ప్రకటించి కేవలం తమ కష్టానికి ఫలితం మాత్రమే తీసుకుంటూ ప్రజల ఆదరాభిమానాలు అందుకుంటున్నారు. ఎస్కేటీని సంప్రదిస్తే మీ సొంతింటి కల సాకారం అవుతుందని వారు నిరూపిస్తున్నారు. వందకి వంద శాతం అండి, వందకి వంద శాతం మీకు ఏ ప్రాంతంలో అయితే కావాలనో ఇల్లు కావాలనో మీరు ఎస్కేటీని సంప్రదించవచ్చు.
పూర్తి నమ్మకంతో నాణ్యతతోటి SKT వాళ్ళు మాత్రానికి మీ నమ్మకం ఏదైతే ఉందో ఇగో మీ నమ్మకాన్ని నిలబెట్టేటటువంటి ప్రయత్నం SKT కన్స్ట్రక్షన్ బాధ్యత తీసుకుంటుంది తీసుకుంటుంది. వాళ్ళకి వ్యాపారం అనేది కొన్ని వందల చరిత్ర, ఏండ్ల చరిత్ర ఉన్నది. వాళ్ళకి ఓ చరిత్ర ఉన్నది. వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచెలే వాళ్ళు వ్యాపారాన్ని అందిపుచ్చుకొని ఒక యూనిటీగా సమిష్టిగా వ్యాపారాల్ని కష్టపడుతూ కష్టపడుతూ వ్యాపారాల్ని ముందుకు తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇగో వారిని నమ్మొచ్చు, వందకి వంద శాతం వాళ్ళ దగ్గర ఫ్లాట్లు తీసుకోవచ్చు. ఇంకా ఎస్కేటీని సంప్రదిస్తే మీ సొంత ఇంటి స్థల సాకారం అవుతుందని వారు నిరూపిస్తున్నారు. అందుకే ప్రస్తుత కన్స్ట్రక్షన్ మార్కెట్లో ఎంత ఒత్తిడి పోటీ ఉన్నా కానీ వారు వాటన్నిటిని అవలీలలా దాటుకుంటూ తాము అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తున్నారు. ఇక దోసపాటి కన్స్ట్రక్షన్లో ఘనాపాటి. SKT కన్స్ట్రక్షన్ అంటే అందరికీ గుర్ అందరికీ గుర్తొచ్చేది దోసపాటి వెంకటేశ్వరరావు గారు. ఇగో ఇక్కడే మనకు కనపడతా ఉన్నారు దోసపాటి వెంకటేశ్వరరావు గారు, SKT చైర్మన్. ఎస్కేటీకి ఆ కంపెనీకి సంబంధించినటువంటి చైర్మన్. ఆ ఆయన ఎంత ఎదిగినా కూడా ఎంత ఎదిగినా కూడా ఒదిగుండాలి అనేటటువంటి తత్వం ఆయనలో కనిపిస్తుంది. లేకపోతే అంతా మనం ఇంత అని చెప్పుకునేటటువంటి పరిస్థితులు లేవుగాక లేవు. ఎవరితో అయినా సరే ఇగో ఆయన ఎంత ఎదిగినా చెప్తా ఉన్నాం కదా, మనం ఏ స్థాయికి వెళ్ళినా కూడా మనం వచ్చిన స్థాయిని మర్చిపో, మనం ఎక్కడి నుంచి వచ్చినామో మర్చిపోవద్దని అనుకుంటాం చూసినా ఇగో అది ఇక్కడ తనలో కనబడుతూ ఉంటుంది. ఇక SKT కన్స్ట్రక్షన్ అంటే అందరికీ గుర్తొచ్చేది దోసపాటి వెంకటేశ్వరరావు. విద్యారంగంలో అడుగుపెట్టి అందరి అభిమానాలు పొందిన దోసపాటి కుటుంబం ఒకప్పుడు కన్స్ట్రక్షన్ రంగంలో కూడా సత్తా చాటుకున్నారు. చైర్మన్గా ఉన్న బాధ్యతలు నిర్వహిస్తున్న దోసపాటి ఉన్న బాధ్యతలు నిర్వహిస్తున్న దోసపాటి వెంకటేశ్వరరావుకు చేదోడు వాదోడుగా తన సోదరుడి కుమారుడు దోసపాటి క్రాంతి. ఇంకో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే దోసపాటి క్రాంతి గారు SKT గ్రూప్స్ ఎండి కూడా మనకు కనపడతా ఉన్నారు. దోసపాటి క్రాంతి ఆ, ఉంటూ పెదనాన్న బాటలో ముందుకు సాగుతున్నారు. నాణ్యత విషయంలో రాజీ పడేదే లేదంటూ చెప్పకనే చెప్తున్నారు. తాము ఇప్పటి వరకు చేపట్టిన కన్స్ట్రక్షన్ అన్ని తమ పనితనానికి కష్టానికి నిదర్శనంగా నిలుస్తున్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. ప్రజల కళ్ళల్లో సంతోషం చూస్తే అదే తమకు వచ్చే లాభం అంటూ కూడా చెప్తా ఉన్నారు. ఇప్పుడు మనం ఒక నిజంగానే ఒక కంపెనీ పెట్టినాం, ఓ కంపెనీ పెట్టినాం, ఓ ఒక బిల్డింగ్ కట్టినాం, ఓ ఫ్లాట్లు ఏర్పాటు చేసుకుని వాటిని సరే అమ్మేసినాం, కస్టమర్లను చూసుకొని అమ్మేసినాం అండి. ఆ తర్వాత దాన్ని ఆ పని ఆ పనివంతం ఏంది, ఆ పని ఏంటిది, ఆ బిల్డింగ్ ఎట్లున్నది, ఎట్లా కట్టిండ్రు, ఎట్లా డిజైన్ చేసిండ్రు అనేది అక్కడ నుంచే మనకి అక్కడ కస్టమర్స్ ఎవరైతే ఉందో ఓ నలుగురికి చెప్పడం వల్లే కదా, నలుగురు చెప్తేనే ఓ నలుగురికి తెలుస్తుంది. లేకపోతే మనం కూడా ఇంకొక కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. అట్లా ఒకటి రెండు కట్టుకొని మోసపోయిన మోస మోసపెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఇగో ఇక్కడ మనం ఒక బ్రాండ్ని చూస్తూ ఉన్నాం, SKT అనేటటువంటి ఒక బ్రాండ్ని మనం చూస్తా ఉన్నాం. క్వాలిటీలో తగ్గేదే లేదు.
మా కష్టానికి మేము ఏదైతే ప్రతిఫలంగా చేసినామో ఇగో అది మాకు కొంత మిగిలితే చాలు, కానీ సొంత ఇంటి కల ఏదైతే ఉన్నదో అది సాకారం చేయాలి. మధ్య తరగతి వాళ్ళకి ఇగో సాకారం చేయాలన్నదే మా లక్ష్యంగా ముందుకు పెట్టుకొని వెళ్తా ఉన్నాం వెళ్తా ఉన్నామని చెప్పి కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. చూడండి ఒకసారి, కస్టమర్ల మన్ననలు అందుకుంటున్న SKT అంచెలంచెలుగా ఎదుగుతున్నటువంటి శివకామేశ్వరి కన్స్ట్రక్షన్ కష్టపడి ఆటోమేటిక్గా అదే ఎదిగింది. ఓ నలుగురు ప్రజలు ఎవరైతే మన గురించి మంచి మాట్లాడుకుంటారో, మంచి చెప్తారో, ఆ ఆయా ఎస్కేటీలో మనం ఫ్లాట్ తీసుకుంటే నెంబర్ వన్ ఉంటుంది, మనం పెట్టుకోవచ్చు అని ఎప్పుడైతే మార్కెట్లోకి మనకు ఒక టాక్ వెళ్తుందో ఇప్పుడు ఆటోమేటిక్గా మనం మనం విన్ అయినట్టే, ఆటోమేటిక్గా మనం విన్ అయినట్టే. సరే, పైసలు కొద్దిగా వస్తే లాభం తక్కువ రావచ్చు కాక, అందరితో పోల్చుకుంటే పైసలు కొద్దిగా లాభం తక్కువ రావచ్చు కాక, కానీ మరి ఏదేమైనా కానీ అంచెలంచెలుగా ఈ SKT కన్స్ట్రక్షన్ డెవలపర్స్ అయితే ఎదుగుతున్నటువంటి నేపథ్యంలో నాణ్యత లేనిదే ఎక్కడ ఎదగదు. నాణ్యత ఉండి క్వాలిటీ ఉంటేనే మార్కెట్లోకి పోయేటటువంటి ఆస్కారం ఉండదు. సింపుల్ లాజిక్ అది, సింపుల్ లాజిక్. మనం ఏదో ఇక పెద్దగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు, ఎందుకంటే మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది, మనకి కళ్ళ ముందు కనిపించేటటువంటి అంశాలు కాబట్టి. మరి ఇక SKT కన్స్ట్రక్షన్లో దోసపాటి గారు మరి నెంబర్ వన్గా ముందుకు పోతా ఉన్నారు. ఎటువంటి మీకు అనుమానం కూడా, ఎటువంటి ఇది లేకుండా వందకి వంద శాతం మీరు అక్కడ నుంచి ఫ్లాట్లు కొనుగోలు చేసుకోవచ్చు. ఇంకా ప్రధానంగా ఏంటంటే ఈ SKT కన్స్ట్రక్షన్ డెవలపర్స్లో ఇప్పటికే నేను చెప్పిన మీకు ఆల్రెడీ అంచెలంచెలుగా ఎదిగినరు, యూనిటీగా కష్టపడి పైకి వచ్చిర్రు. కానీ ఎంతో మందికి అక్కడ ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తూ ఉన్నారు, ఎంతో మందికి అక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నా, ఆ ఎస్కేటీలో ఆ SKT కంపెనీలో పని చేస్తే ఒక సంవత్సరం పని చేసినా చాలు, ఓ సంవత్సరం పని చేసినా కూడా ఇగో నెంబర్ వన్గా ఎట్లనంటే నువ్వు ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, క్రమశిక్షణ ఏంటిది, మర్యాద ఏంటిది, వీటన్నిటిని కూడా ఇగో అక్కడ తెలుస్తుంది, ఆ కంపెనీ నేర్పిస్తుంది. ఓ సంవత్సరం ఎవరైనా సరే, ఓ సంవత్సరం ఓ పిల్లోడో లేకపోతే వాడు చదువు అయిపోయిన తర్వాత ఓ అప్రెంటిస్షిప్ లాగైనా సరే ఒక సంవత్సరం అక్కడ పనిచేస్తే ఇగో వాడికి ఇక వేరే చెడు అలవాట్లు కానీ వేరేది ఏది ఉండదు. నెంబర్ వన్గా ముందుకు పోతాడు, ఎక్కడైనా బ్రతకగలుగుతాడు, ఎక్కడైనా బ్రతకగలుగుతాడు. అలాగో అలాంటిది కూడా వాళ్ళు అక్కడ ఇవన్నీ కూడా చేపడుతున్నటువంటి SKT అండ్ కన్స్ట్రక్షన్ డెవలపర్స్ వారికి మాత్రానికి ప్రజల దగ్గర నుంచి వెళ్ళి మరి ఎక్కువగా మన్ననలు అయితే వస్తూ ఉన్నాయి. సరే, ఇదే రీతిగా ఇదే రీతిగా కూడా SKT అండ్ కన్స్ట్రక్షన్ డెవలపర్స్ అనేది ముందుకు పోవాలని కూడా మరి కోరుకుందాం.